హాయ్ అండి. ఆడపిల్ల అన్నాక ముక్కుపుడక పెట్టుకోవాలనే ఆనవాయితీ పూర్వం నుండి వస్తుంది. హిందూ సాంప్రదాయంలో ముక్కుపుడకకు ముఖ్యమైన స్థానం ఉంది. ముక్కుపుడక ధరించటం వలన ఏదైనా ప్రయోజనం ఉందా అంటే ఉందని మన పెద్దలు చెప్తున్నారు. మరి ఆ ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. ముక్కుపుడకను ధరించటం వలన ఆడవారు కోపాన్ని నియంత్రించుకోగలరని పూర్వం నుండి వస్తున్న నమ్మకం. ఇంతేకాకుండా ఆడవాళ్ళకి శ్వాసనాళాల్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఆభరణం సహాయపడుతుందట. ముక్కు పుడకను ఎడమవైపే పెట్టుకోవడం వలన గర్భాశయం సంబంధిత సమస్యల నుండి కాపాడుతుందట. గర్భాశయానికి సంబంధించిన నాడి ముక్కు ఎడమవైపు భాగంతో సంబంధం కలిగి ఉంటుందని సైన్స్ చెప్తోంది. అందుకే ఎడమవైపు ముక్కు పుడక పెట్టుకుంటారు. ప్రసవ సమయంలో నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడుతుందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని లైక్ చేయండి. Thanks for watching.